హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మోస్ట్ ఫేవరెట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. అదే కలాకాన్. ఈ కలాకాన్ వచ్చేసి చాలామందికి చాలా ఫేవరెట్ కదండి. ఇది మనము బయట స్వీట్ షాప్లో తీసుకుంటే చాలా కాస్ట్లీ కదండి. అదే మనం ఇలా కేవలం పాలు అలాగే షుగర్ ఉంటే చాలండి, ఇలాంటి రుచికరమైన కలాకాన్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో అలాగే కొన్ని టిప్స్తో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియో మీరు కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో ఈ యొక్క టేస్టీ అయిన కలాకాన్ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పాటి బాండి తీసుకోవాలండి. ఇక్కడ నేను పాలు వచ్చేసి 1.5 లీటర్ వరకు పాలని వేసుకున్నాను. మనము కలాకాన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఐరన్ కడాయి మాత్రమే యూస్ చేయాలండి. ఇలా నాన్ స్టిక్ కడాయి అలాంటివి అస్సలు వాడకూడదు. ఇలా మనం ఐరన్ కడాయిలో చేస్తేనే మనకి కలాకాన్ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను పాలు వేసుకున్నాను. ఇలా మనం పాలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని ఇలా కలుపుతూనే ఉండాలండి. ఎక్కడ కూడా కలపడం మాత్రం ఆపకూడదు. ఇలా మనం కలుపుతూ సైడ్స్ అన్నీ కూడా ఇలా తీసుకుంటూ మనం పాలని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పాలు వచ్చేసి మనకి క్వాంటిటీ అనేది మొత్తం తగ్గిపోవాలి. అప్పటి వరకు ఇది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పాలని మనం బాగా మరిగించుకోవాలి. ఇలా సైడ్స్ అంతా కూడా తీసుకుంటేనే మనకి కలాకాన్ అనేది టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో అలాగే సైడ్స్ అంతా కూడా ఎలా తీసుకుంటున్నానో ఈ విధంగా మనము పాలని బాగా మరిగించుకోవాలి. ఇది వచ్చేసి నాకు టైం మాత్రం చాలా టైం పడుతుందండి. మనం తీసుకునే పాల క్వాంటిటీని బట్టి చేసే టైం అనేది డిపెండ్ అవుతుంది. ఇక నాకు వచ్చేసి 15 నిమిషాల వరకు పట్టిందండి. ఇలా మనకి పాలు అనేది తగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మనము 150 గ్రామ్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ క్వాంటిటీ అనేది మీకు ఒకవేళ ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే మీరు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా మనం షుగర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పాల కలర్ అనేది కూడా చేంజ్ అవుతుంది లైట్గా. ఇలా మనం షుగర్ వేసుకున్న తర్వాత దీంట్లోకి 1 ఫుల్ లెమన్ వరకు పడుతుందండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ మొత్తం కూడా ఇలా మనం దాని రసం తీసి వేసుకోవాలి. ఇలా మనము నిమ్మకాయ రసం వేయగానే పాలు అనేది విరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. ఈ నిమ్మకాయ మనము పాలు క్వాంటిటీ తగ్గిపోయాకనే మనం నిమ్మకాయ రసం అనేది వేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను 1.5 లీటర్ వరకు మిల్క్ తీసుకుంటే దాన్ని సగం వరకు మనకి క్వాంటిటీ అనేది తగ్గిపోయింది. పాలు చిక్కగా అయినాక మాత్రమే నేను నిమ్మకాయ రసం వేశాను.
ఇక్కడ చూస్తున్నారు కదండి, పాలు ఎంత చక్కగా విరిగిపోయాయో. ఇలా విరిగిపోతే మనకి పర్ఫెక్ట్ కలాకండ్ అనేది తప్పకుండా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా మనకి క్వాంటిటీ అంతా కూడా తగ్గిపోయి పాలు అనేది ఇట్లా దగ్గరికి రావాలండి. ఇలా మనకి వచ్చాక దీంట్లో ఇంకా మనకి వాటర్ అనేది కనిపిస్తుంది కదండి. ఈ వాటర్ అంతా కూడా మొత్తం డ్రై అయిపోయే వరకు మనం దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ మొత్తం నాకు వెళ్ళిపోయాయండి. ఇలా మనకి దగ్గరికి రావాలి. ఇక్కడ మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది. ఇలా మనకి అయ్యాక దీన్ని మనం ఒక 2 నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనము పక్కకు పెట్టేసుకోవాలి. దీని తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి మనం నెయ్యి రాసి పెట్టుకోవాలండి. ఆ నెయ్యి రాసిన ప్లేట్లోకి ఇది మనం ప్రిపేర్ చేసుకున్న కలాకండ్ అంతా కూడా వేసుకొని మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎక్కువ సన్నంగా వేసుకోవద్దండి, కొంచెం మందంగా దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పీసెస్ అనేది కట్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 4 లేదా 5 గంటల వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 4 టు 5 అవర్స్ అయ్యాక మనం బయటికి తీసి చూస్తే మనకి పర్ఫెక్ట్గా కలాకండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇది మనము చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో కూడా మీరు కట్ చేసుకోవచ్చు. ఎలా తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి ఈజీ స్వీట్స్ ఏదైనా మీ ఇంట్లో అకేషన్స్ ఉన్నప్పుడు, బర్త్డేస్ ఉన్నప్పుడు మీ పిల్లలకు చేసి పెట్టండి, వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ఇది మీరు ఇంట్లో చేశాక వాళ్ళు బయట స్వీట్ షాప్స్లోది అస్సలు అడగరండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.